హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ తెలియజేస్తూ, దివ్యాత్మ స్వరూపులారా, శ్రీ స్వరాజ్య భగవద్గీతలోని ప్రథమాధ్యాయం అర్జున విషాద యోగం, అందులో భాగంగా పాండవ సైన్యంలోని శ్రీకృష్ణుని యొక్క, అర్జునుని యొక్క, భీముని యొక్క శంఖధ్వనులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నాం. ఈరోజు ధర్మరాజు యొక్క, నకుల సహదేవుల యొక్క శంఖధ్వనులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. ప్రథమాధ్యాయంలో పదహారవ శ్లోకం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. కుంతీపుత్ర రాజా, కుంతీపుత్రుడైన ధర్మరాజు, యుధిష్ఠిరః యుద్ధమునందు స్థిరముగా నిలుచునట్టి, అనంత విజయం దద్మౌ అనంత విజయమనే శంఖమును పూరించెను. నకులః సహదేవశ్చ నకులుడును సహదేవుడును, సుఘోష మణిపుష్పకౌ సుఘోషము మణిపుష్పకమనే ప్రదద్మతు శంఖములను పూరించిరి. కుంతీపుత్రుడైన ధర్మరాజు యుద్ధమునందు స్థిరముగా నిలుచునట్టి అనంత విజయమనే శంఖమును పూరించెను. నకులుడు సహదేవుడు సుఘోషము మణిపుష్పకములనడు శంఖములను పూరించిరి అని ఈ శ్లోకం యొక్క శబ్దార్థం. కుణంత్యనేనేతి కుంతి కుణశబ్దే, దీని చేత శబ్దింతురు గనక కుంతి, దేని చేత శబ్దింతురో అది కుంతి. లోకంలో మానవులందరూ శబ్దించేటువంటి ఒక శక్తి ఏదయ్యా అంటే కుంతి.
దేని ద్వారా మనం శబ్దించగలుగుతున్నామో దాన్ని కుంతి అని చెప్పారు. తెలిసిన శుద్ధ సాత్విక వృత్తి చేత బోధింపగా పుట్టిన అనుభవ జ్ఞానమే కుంతీపుత్రుడు ధర్మజుడు. తెలిసిన శుద్ధ సాత్విక వృత్తి చేత, శుద్ధ సాత్విక వృత్తి అంటే పవిత్రమైనటువంటి యొక్క మార్గం, మలిన సాత్విక వృత్తి అంటే అపవిత్రమైన మార్గం. పవిత్రమైనటువంటి శబ్దజాలము చేత బోధింపగా పుట్టినటువంటి యొక్క అనుభవ జ్ఞానమే కుంతీపుత్రుడు యుధిష్ఠిరుడు. ఎందువల్ల అంటే శుద్ధ సాత్విక వృత్తి రూప కుంతి పుత్రుడు అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, ధర్మరాజు అని మనం చెప్పుకుంటున్నాం కదా. వీళ్ళందరూ జ్ఞానపుత్రులు. అనగా శుద్ధాంతఃకరణములో ఉద్భవించినటువంటి యొక్క వృత్తులు. మానవుడి యొక్క అంతఃకరణము ఎట్టిదో తన భావాలు అట్టివే. అందువల్ల తెలిసిన శుద్ధ సాత్విక వృత్తి చేత బోధింపగా పుట్టిన అనుభవ జ్ఞానమే కుంతీపుత్రుడగు ధర్మజుడు. ఇతడు యుధిష్ఠిరుడు అని పేరు నొందినవాడు. యుధిష్ఠిరుడు అంటే యుద్ధమునందు స్థిరముగా నిలుచువాడు, అనగా జ్ఞానయుద్ధమునందు స్థిరముగా నిలుచునట్టి నిపుణత్వమే ధర్మరాజు యుధిష్ఠిరుడు. యుధి అంటే యుద్ధము, స్థిరుడు అంటే యుద్ధమునందు నిలుచువాడు, స్థిరముగా నిలుచువాడు. జ్ఞానయుద్ధమునందు స్థిరముగా నిలుచువాడు ధర్మరాజు. వినకున్నచో అనుభవ జ్ఞానం కలుగదు. వినునట్టి శ్రోత్రేంద్రియమే వ్యానవాయువుకు స్థానము అని చెప్పారు. లోకంలో ఆధ్యాత్మిక జ్ఞానము వింటేనే తెలుస్తుంది, వినకపోతే తెలియదు. అది హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పనిలేదు, ఆ హరిమయము గాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతున్ ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. ఈ వింటే అనే పదము ఎందుకు ప్రత్యేకించి చెప్పారు అంటే, మన శాస్త్రాలలో ఉన్నటువంటి ఒక రహస్యాలు వింటేనే అర్థమవుతాయి. ఈ శ్రవణం చేయక మననం చేయక కేవలం మనకు ఆత్మతత్వం తెలియబడే అవకాశం లేదు.
అందువల్ల వినకున్నచో అనుభవ జ్ఞానం కలుగదు. వినునట్టి వ్యానవాయువే ధర్మరాజు. ఇట్టి స్థితికి ద్వారము శ్రోత్రేంద్రియము అన్నారు. వ్యానవాయువు దేహమంతా వ్యాపించి ఉన్నా కూడా దానికి స్థానము శ్రోత్రేంద్రియం చెప్పారు. ఎందువల్ల అంటే బ్రహ్మ విచారణ మొత్తం ఈ బ్రహ్మాండమునందే జరగాలి. బ్రహ్మ విచారణకు స్థానము ఈ శిరోభాగమే. ఈ శిరోభాగంలో ఉన్నటువంటి ఒక జ్ఞానేంద్రియాల్లోనే స్థాన విచారణ మహాత్ములు అనుభవంతో చెప్పారు. అందువల్ల వ్యానవాయువు ధర్మరాజు, ఉదానవాయువు భీముడు, సమానవాయువు అర్జునుడు, ప్రాణవాయువు నకులుడు, అపానవాయువు సహదేవుడు. ఇవి పంచ ప్రాణాలు. ఈ పంచ ప్రాణములే పంచ పాండవులు. ఈ పంచ ప్రాణములనబడే పంచ పాండవులకు సహాయకారి కుండలినీ శక్తి ద్రౌపది. మనలో ఉన్న కుండలినీ శక్తియే ద్రౌపది. మనలో ఉన్న పంచవాయువులే పంచ పాండవులు. ఇంకా మనలో ఉన్న ఉప వాయువులే ఉప పాండవులు. నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయ ఇవి ఉపవాయువులు. ఈ ఉప ఉపవాయువులే ఉప పాండవులు. అందువల్ల వ్యానవాయువు దేహమంతా వ్యాపించి ఉండి శీతోష్ణములు కలుగజేస్తుంది. ఉదానవాయువు కంఠస్థానములో ఉండి పలికించే బలము కలిగిస్తుంది. సమానవాయువు కంటి అందు ఉండి నిద్రలో అన్నపానీయములను అరిగిస్తూ ఉంది. అట్లాగే ప్రాణవాయువు నీటిని త్రాగుతుంది. అపానవాయువు విసర్జన రూపంలో ఉంది. ఇది మనకు శాస్త్ర విధాయకంగా కూడా మనకు మహాత్ములు చెప్పారు. హృది ప్రాణో గుదే అపానః సమానో నాభి సంస్థితః ఉదాన కంఠదేశస్థః వ్యాన సర్వశరీరగః అని అమరకోశం చెబుతుంది. వ్యానవాయువు దేహమంతా వ్యాపించి ఉండి శీతోష్ణములు కలుగజేస్తుంది. ఉదానవాయువు కంఠస్థానంలో ఉండి పలికిస్తుంది, ఏదైనా వస్తువు లేపడానికి బలాన్ని కలిగిస్తుంది. సమాన వాయువు జఠరమునందు ఉండి మనం తీసుకున్న ఆహారాన్ని అరిగించి డెబ్బై రెండు వేల నాడులకు పంచుతుంది. ప్రాణవాయువు నీటిని త్రాగుతుంది. అపానవాయువు విసర్జన రూపంలో ఉంది. ఇంకా ఉపవాయువులు నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయ అనే వాయువులు మనలో ఉన్నాయి. నాగవాయువు తేపుతుంది.
కూర్మవాయువు ఉన్మేష నిమేషాలు, కనురెప్పలు మూయడం తెరవడం లాంటిది చేస్తుంది. కృకరవాయువు తుమ్ముతుంది. దేవదత్త వాయువు వమనం కలిగిస్తుంది. ధనంజయ వాయువు మరణించిన తర్వాత దేహాన్ని ఉబ్బింపచేస్తుంది. ఇవి మన దేహంలో ఉన్నటువంటి దశవిధ ప్రాణవాయువులు. ఈ దశవిధ ప్రాణవాయువులకు మూలమైనది కుండలిని శక్తి. అట్టి కుండలిని శక్తియే ద్రౌపది. ఇవన్నీ గురు రహస్యాలు. మహాత్ములు మనకి ఈ దేహంలోనే వేదాంత తత్వమంతా ప్రబోధించారు. అందువల్ల వినునట్టి వ్యానవాయువే ధర్మరాజు. ఇట్టి స్థితికి ద్వారము శ్రోత్రేంద్రియము. దేవవైద్యులకు అశ్వినీ దేవతల సుతులు నకుల సహదేవులు. దేవతలకు వైద్యం చేసే దేవవైద్యులు అశ్వినీ దేవతలు. ఆ అశ్వినీ దేవతల యొక్క కుమారులే నకుల సహదేవులు. వీరు కవలపుత్రులు, ఒకరిని విడిచి ఒకరు ఉండరు. అందువల్ల ప్రాణవాయువు నకులుడు, అపానవాయువు సహదేవుడు. ఈ ప్రాణాపానములు ఎప్పుడూ కలిసే ఉంటాయి, ఒకరిని విడిచి ఒకరు ఉండే అవకాశం లేదు. అందువల్ల ప్రాణవాయువే నకులుడు, అపానవాయువే సహదేవుడు. ప్రాణము ఉద్గాత అని చెప్పారు. ఉద్గాత అంటే దేవతలను స్తోత్రము చేయువాడు ఉద్గాత. అది ఈ ప్రాణమే ఉద్గాత అనబడుతుంది. ఇప్పుడు మనము ఏదైనా స్తోత్రం చేయాలంటే ఈ ప్రాణమును ఆధారం చేసుకొనే స్తోత్రాన్ని పఠించాలి. ప్రాణము లేక ఏ పలుకు మనం పలికే అవకాశం లేదు. అందువల్ల దేవతలను స్తోత్రము చేయువాడు ఉద్గాత. సుఘోష అంటే శుభమైన మ్రోత మోయునది సుఘోషము. ఈ నకులునికి శంఖము ఏదయ్యా అంటే సుఘోషము, అంటే శుభమైన మ్రోతమోయు ధ్వని ఏదైతే ఉందో దాన్ని సుఘోషము అంటారు. అవును, సుశబ్దములే సుఘోషము, శుభమైన శబ్దములే సుఘోషము అంటారు కదా మన వాళ్ళు. శాస్త్రాలు ఘోషిస్తున్నాయి, మహాత్ములు ఘోషిస్తున్నారు అంటే శాస్త్రాలు చెబుతున్నాయి, మహాత్ములు చెబుతున్నారు. శాస్త్రాలు ఏం చెబుతున్నాయి, మహాత్ములు ఏం చెబుతున్నారు? మానవులంతా సన్మార్గంలో ఉండాలి, సద్గతి వైపు పయనించాలన్నదే శాస్త్రాలు మహాత్ములు చెబుతాయి. అందువల్ల సుఘోష అంటే శుభమైన మ్రోత మోయునది సుఘోషము. అది మన్యత ఇతి మణిహి, మణిశబ్దే. అది మణిపూరకం అంటామే. మణిపూరకం అంటే పూరకం అంటే శ్వాసను లోనికి పీల్చడము.
శబ్దించడం ఉందే దాన్ని శబ్దము అన్నారు. మణి పూరకము, మణి అంటే శబ్దించున్నది, పూరకం అంటే శ్వాసను లోనికి తీసుకోవడం. మనం ఏదైనా మాట్లాడాలంటే శ్వాసను లోనికి తీసుకొని మళ్ళీ బహిర్గతంగా వాగ్రూపంలో మాట్లాడతాం. అందువల్ల మన్యత ఇతి మణిహి, మణి శబ్దే, శబ్దించున్నది కనుక మణి, శబ్దించున్నది మణి. పుష్పకము అంటే కుంపటి, ఉష్ణత్వము గలది. పుష్పకము అంటే కుంపటి, ఉష్ణత్వం గలది. అపానవాయువును అపానవాయువు పూరించును, ప్రాణవాయువు ఘోషించును. అదే ఈ అపానవాయువేమో పూరిస్తుంది, ప్రాణవాయువేమో శబ్దిస్తుంది. అంటే నకులుడు నకులుడు పూరిస్తాడు, సహదేవుడు శబ్దిస్తాడు. అంటే ఈ రేచక పూరకాల్లోనే శబ్దజాలం అంతా ఇమిడి ఉంది. కనుక అపానవాయువు పూరిస్తుంది, ప్రాణవాయువు ఘోషిస్తుంది. పూరింపబడిన వాయువు లోపలి ఉష్ణత్వముతో కూడుకొని శబ్దముల కుంపటి అగును. ఈ పూరించినటువంటి యొక్క వాయువు ఏమవుతుందంటే లోపల ఉన్న ఉష్ణత్వాన్ని తీసుకొని శబ్దముల కుంపటిగా మారుతుంది. అదే అంటే శబ్దజాలముగా మారుతుంది. అందువల్ల అపానము సహదేవుడు, అపానము సహదేవుడు, ప్రాణము నకులుడు. సహదేవుడు అంటే సహ అంటే కూడా అని అర్థము, దేవుడు అంటే దేవునితో కూడి ఉన్నవాడు, సహదేవుడు దేవునితో కూడా నుండువాడు. శబ్దించుటకై లోపలి ఉష్ణత్వమున మిశ్రమై ఉండునదియే మణిపుష్పకము. శబ్దించుటకు లోపలి ఉష్ణత్వమున మిశ్రమై ఉన్నటువంటిదే మణిపుష్పకము. ఇట్టి ఉష్ణత్వము ద్వారా ప్రాణవాయువు ఘోషించును. అందువల్ల ప్రాణాపానములే నకుల సహాదేవులు, కవల పిల్లలు. అందువల్ల ఈ విధంగా మహాభారతంలో ఉన్నటువంటి విధాయకాన్ని మనము సూక్ష్మంగా అంతరార్థంగా తెలుసుకుంటే మనలో జ్ఞానయుద్ధము జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల మనలో ఉన్నటువంటి యొక్క పంచ వాయువులే పంచ పాండవులు, పంచ ఉపవాయువులే ఉప పాండవులు, కుండలిని శక్తియే ద్రౌపది. వాళ్ళంతా మనలాగా మానవ మాత్రులు కాదు, దైవాంశ సంభూతులు.
ద్రౌపదీదేవి ద్రుపదరాజు యజ్ఞం చేస్తూ ఉంటే యజ్ఞకుండము నుంచి అవతరించిన ఆదిపరాశక్తి అదే. ఆ ఆదిపరాశక్తియే మనలో కుండలినీ శక్తిగా ఉన్నది. కుండలినీ శక్తి అంటే శ్వాసను లోనికి పీల్చుకొని లోపల ఆపితే బయటికి రావాలని తనుకులాడుతుంది. లేదా అదే శ్వాసను రేచించి బయటికి రేచించి బయట ఆపితే లోనికి పోవాలని తపన పడుతుంది. ఈ లోన గాని బయట గాని ఆపినప్పుడు ఏదైతే తపన కలిగిస్తుందో ఆ తపింపజేసేటువంటి యొక్క శక్తియే కుండలిని శక్తి. అందువల్ల అట్టి కుండలిని శక్తిని ఆధారం చేసుకునే ఈ పంచవాయువులు, పంచ ఉపవాయువులు ఇవన్నీ ఉన్నాయి. ప్రాణం ఒక్కటే, భగవత్ స్వరూపం ఒక్కటే అయినా కూడా ఆ ప్రాణము మనలో ఎన్ని విధాలుగా ఉన్నటువంటి యొక్క ఈ తత్వాన్ని కలిగి ఉందో మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ మహాభారతంలోని ప్రథమ అధ్యాయంలో కౌరవ సైన్యములోని శంఖధ్వనులు భయాన్ని కలిగించేవిగా భీకరంగా ఉన్నాయని, పాండవ సైన్యంలోని శంఖములు ఈ విధంగా తత్వాన్ని తెలియజేసేవిగా ఉన్నాయని మనం అర్థం చేసుకున్నట్లయితే మనలో నిత్య నిరంతరము సత్యయుద్ధము, ధర్మయుద్ధము, జ్ఞానయుద్ధమే జరుగుతూ ఉంటుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.